హాయ్ అండి, నా పేరు జ్యోతిర్మయి. నేను I optometrist. ఈ వీడియోలో నేను I Prescription గురించి ఎలా తెలుసుకోవాలో ఈ వీడియోలో చెప్పబోతున్నాను. సాధారణంగా మనం I doctor అంటే ఆప్థమాలజిస్ట్ దగ్గరకు వెళ్ళినప్పుడు I test చేసి మనకు ఒక Prescription అనేది రాస్తారండి. ఆ Prescription అనేది చూడ్డానికి ఈ విధంగా ఉంటుంది. మెయిన్గా మనం రైట్ I, left ఐగా విభజిస్తూ ఉంటారు. వీటిని రైట్ I అంటే కుడి కన్ను, లెఫ్ట్ I అంటే ఎడమ కన్ను. అలాగే డివి, ఎన్వి అని కూడా ఉంటుంది. డివి అంటే డిస్టెన్స్ విజన్, అంటే మనకు దూరపు చూపు, దూరంగా ఉన్న వస్తువులు మనకు ఎంతవరకు కనిపిస్తున్నాయి అని తెలిపేది డివి, డిస్టెన్స్ విజన్. ఇంకా ఎన్వి అంటే నియర్ విజన్, అంటే దగ్గరగా ఉన్న వస్తువులు మనకు ఏ రకంగా కనిపిస్తున్నాయి, ఎంత మేరకు కనిపిస్తున్నాయో అని తెలిపేది ఎన్వి అంటాము. ఇంకా నియర్ విజన్ అని కూడా అంటాము. ఇంకా అలాగే ఈ Prescriptionలో పక్కన ఒక కాలం ఉంటుంది, ఎస్పిహెచ్ అని. ఎస్పిహెచ్ అంటే స్పెరికల్, అంటే మనకి plus power or minus power సింబల్గా విభజిస్తారండి. ప్లస్ సింబల్ ఉంటే మనకు దగ్గర వస్తువులు సరిగ్గా కనబడటం లేదు అని తెలుసుకోవాలి. ఇంకా మైనస్ సింబల్ ఉంటే దూరంగా వస్తువులు సరిగ్గా కనబడటం లేదు అని అర్థం. స్పెరికల్ అనేది మనకు 0.20 వరకు ఉంటుందండి. నార్మల్గా వచ్చేసి మనకు 0.25 నుంచి 2 ఉన్నట్లయితే మైల్డ్, అంటే తక్కువగా సైటు ఉంది అని తెలుసుకోవాలి. -2.25 నుంచి 5 ఉన్నట్లయితే మోడరేట్, అంటే మధ్యమంగా సైటు ఉంది అని అర్థం. ఒకవేళ 5 కన్నా ఎక్కువ ఉన్నట్లయితే పర్సన్కి సివియర్గా ఐ ప్రాబ్లం ఉంది. సైట్ నెంబర్ అనేది ఎంత ఎక్కువగా ఉంటే మనకు ఐ సైట్ అనేది అంత సివియర్గా ఉంది అని మనం తెలుసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనకు సివైఎల్ అనే కాలం ఉంటుంది. సివైఎల్ అంటే సిలిండ్రికల్ అన్నమాట. కొందరిలో మనం ఏదైనా వస్తువు చూసినప్పుడు ఆ వస్తువు అనేది మసకగా అంటే బ్లర్గా కనిపిస్తుంది. ఈ కండిషన్ మనం అస్టిగ్మాటిజం అంటాము. అంటే సాధారణంగా మన కళ్ళ భాగములో ఉన్న రెటీనా అనేది రౌండ్గా ఉంటుంది. కానీ కొన్ని సందర్భాల్లో ఈ రెటీనా అనేది మనకి ఎలిప్టికల్గా మారుతుంది. అంటే వీటి ఆకారం అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. ఇది దీని యొక్క షేప్ చేంజ్ అవ్వడం వలన మనకు బ్లర్డ్ విజన్ కనబడుతూ ఉంటుంది. అంటే మనం ఏది చూసినా కూడా మసకగా సరిగ్గా కనపడకపోవడంగా జరుగుతుంది. ఇది ఎంత సివియర్గా ఉంది అనేది తెలుసుకోవడానికి మనకు సివైఎల్ అనేది కాలం ఉపయోగపడుతుంది. ఇది జనరల్గా మనకు -4 నుంచి +4 వరకు ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు యాక్సెస్ అనే కాలం ఉంటుంది. యాక్సెస్ అంటే ఏం లేదండి, జనరల్గా ఇందాక చెప్పాను కదా, మన కళ్ళ భాగంలో ఉన్న రెటీనా అనేది షేప్ చేంజ్ అయిపోయి అది ఎలాంటి యాంగిలేజ్లో ఉంది అంటే ఎలా ఉంది, ఏ యాంగిల్లో ఉంది అని తెలుసుకోవడానికి మనకు యాక్సెస్ అనే పదం ఉపయోగిస్తాం. జనరల్గా ఇది 0 నుంచి 180 డిగ్రీల మధ్యలో ఉంటుందండి. అంటే రెటీనా అనేది 90 డిగ్రీగా ఉందా లేక 180 డిగ్రీలో ఉందా, ఏ పొజిషన్లో ఉందో తెలుసుకోవడానికి యాక్సెస్ అనేది జనరల్గా ఆప్టోమెట్రిస్ట్ వాళ్ళు ఉపయోగిస్తారండి. మనకు ఎటువంటి ప్రాబ్లం లేనట్లయితే మనకు ప్లానో అని రాస్తారండి. నెక్స్ట్ మనకు విఏ అని కాలం ఉంటుంది. విఏ అంటే విజువల్ యాక్టివిటీ. జనరల్గా మనం I specialist దగ్గరకు వెళ్ళినప్పుడు 6 మీటర్స్ దూరంలో ఒక బోర్డు పెట్టి ఒక I close చేసి బోర్డు మీద ఉన్న అక్షరాలు చదవమని చెప్తారు. మనం ఎంతవరకు చదువుతాము అనేది మెజర్ చేసేదే విజువల్ యాక్టివిటీ. ఇంకా ఈ నెంబర్స్ అనేది మనకి 6/6, 6/9, 6/12, 6/18 ఇలా మనకి 660 వరకు ఉంటుందన్నమాట. ఆ దూరంగా బోర్డు మీద ఉన్న లెటర్స్ అన్నవి మనం ఎంతవరకు చదువుతున్నామో, 660 అంటే, సారీ, 6/6 అంటే మనం చిన్న లెటర్స్ కూడా చదువుతున్నాము అని అర్థం. అలాగే ఎవరికైతే దగ్గరగా ఉన్న వస్తువులు కావచ్చు, అంటే న్యూస్ పేపర్, సూదిలో దారం, మొబైల్స్లోని నెంబర్స్ ఇటువంటివి చూడటం ఇబ్బంది ఉంటుందో వారికి ఆప్తమ్స్ ఒక చిన్న వైట్ బోర్డ్ తీసుకుని దగ్గరగా పెట్టుకుని చదవమని చెప్తారండి. 1 అంటే ఓన్లీ పెద్ద అక్షరాలు చదువుతున్నాము అన్నమాట. 8 అంటే మనం చిన్న అక్షరాలు కూడా చదువుతున్నాము అని మనం తెలుసుకోవచ్చు. సో వీటినే 9 6 9 8 అంటారు. 9 8 అంటే మనకు చిన్న అక్షరాలు కూడా చదవగలుగుతున్నాము అని తెలుసుకోవచ్చు. ఇది మనకి విఏ, విజువల్ యాక్టివిటీ అంటామండి. నెక్స్ట్ వచ్చేసి యాడ్, ఏడిడి అనేది ఉంటుంది. ఏడిడి అనేది ఏమీ లేదండి. కొందరిలో 40 ఇయర్స్, 40 సంవత్సరములు పైబడిన వారికి పైన చెప్పిన విధంగా పేపర్ చదవడానికి లేకపోతే చిన్న చిన్న అక్షరాలు చూడటానికి ఇబ్బంది వస్తుంది. అలాంటి వారికి మనం రెగ్యులర్గా ఉపయోగించే గ్లాసెస్లో ఎక్స్ట్రాగా ఒక లెన్స్ యాడ్ చేయమని డాక్టర్స్ లేదా ఆప్తమ్స్ అడ్వైస్ చేస్తుంటారండి. నెక్స్ట్ మనకు పీడి అని ఉంటుంది. పీడి అంటే ప్యూపిలరీ డిస్టెన్స్, వీటిని మనం ఇంటర్ ప్యూపిలరీ డిస్టెన్స్ అని కూడా అంటాం. మన కళ్ళల్లో ప్యూపిల్స్ అనేవి ఉంటాయండి. ఈ రెండు ప్యూపిల్స్కి ఎంత డిస్టెన్స్ ఉంది అనేది మేజర్ చేసేదే ఇంటర్ ప్యూపిలరీ డిస్టెన్స్ అంటాం. జనరల్గా మగవారిలో 64 mm ఉంటుందండి. ఆడవారిలో అయితే 62 mm వరకు ఉంటుంది. మనకు ఇంటర్ ప్యూపిలరీ డిస్టెన్స్ అనేది ఉంటుంది. అలాగే మనకు ప్రిస్క్రిప్షన్లో కొన్ని వర్డ్స్ అనేవి ఉంటాయి. అవి సింగిల్ విజన్, బైఫోకల్ విజన్ అలాగే ఉంటుంది. ఇంకా సింగిల్ విజన్ గ్లాసెస్ అంటే మనకు ఏదైనా ఒక ప్రాబ్లం ఉన్నప్పుడు, అంటే మనకు దగ్గరవి చూడటం ఇబ్బంది వచ్చినా లేదా దూరంలో చూడటం ఇబ్బంది వచ్చినా అప్పుడు మనకి సింగిల్ విజన్ గ్లాసెస్ అనేవి అడ్వైస్ చేస్తుంటాము. బైఫోకల్ గ్లాసెస్, బైఫోకల్ అంటే మనకు రెండు విధాలుగా ప్రాబ్లం ఉన్నప్పుడు, సపోజ్ మనకి దూరంగా కనిపించడం లేదు, అలాగే దగ్గరగా కూడా కనిపించడం లేదు, అంటే న్యూస్ పేపర్ చదవడం లాంటివి ఇబ్బంది వచ్చినప్పుడు, అలాంటప్పుడు బైఫోకల్ గ్లాసెస్ అనేవి అడ్వైస్ చేస్తుంటాము. నెక్స్ట్ వచ్చేసి ప్రోగ్రెసివ్ అండి. ప్రోగ్రెసివ్ గ్లాసెస్ అంటే వీటిని మల్టీఫోకల్ గ్లాసెస్ అంటారు. అంటే మనకు దూరంగా కనిపించడం లేదు, దగ్గరవి కనిపించడం లేదు, అలాంటి వారికి, మల్టిపుల్ ప్రాబ్లం ఉన్నవారికి బైఫోకల్ గ్లాసెస్ అనేవి మేము సజెస్ట్ చేస్తాము. అలాగే రీడింగ్ గ్లాసెస్. రీడింగ్ గ్లాసెస్ అంటే మనకు జస్ట్ దగ్గరగా చిన్న చిన్న అక్షరాలు చదవడానికి రీడింగ్ గ్లాసెస్ అనేవి అడ్వైస్ చేస్తుంటాము. అలాగే కొందరికి సపరేట్గా దూరం కనపడకపోయినప్పుడు డిస్టెన్స్ విజన్ గ్లాసెస్ అనేవి అడ్వైస్ చేస్తారు. అలాగే దగ్గరవి చూడటంలో ఇబ్బంది వచ్చినప్పుడు నియర్ విజన్ గ్లాసెస్ అనేవి అడ్వైస్ చేస్తుంటాము. ఇవన్నీ డిఫరెంట్ టైప్ ఆఫ్ గ్లాసెస్కి ఉపయోగించే మెటీరియల్ కూడా వివిధ రకాలుగా ఉంటాయండి.
ఇంకా ఫోటోక్రోమాటిక్ గ్లాసెస్ అనేవి అంటే మనకి సన్లైట్ నుంచి ప్రొటెక్ట్ చేస్తాయి. ఎప్పుడైతే సన్ రైజ్ పడతాయో, అంటే సూర్యకిరణాలు గ్లాసెస్ మీద పడతాయో, అప్పుడు ఈ గ్లాసెస్ అనేవి ఆటోమేటిక్గా ఈ గ్లాసెస్ అనేవి డార్క్గా అయిపోతుంటాయి. సో మనకి సన్లైట్ నుంచి ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఈ ఫోటో క్రోమాటిక్ గ్లాసెస్ అనేవి అడ్వైస్ చేస్తుంటాము. నెక్స్ట్ వచ్చేసి ఏఆర్సి. ఏఆర్సి అంటే యాంటీ రిఫ్లెక్టివ్ గ్లాసెస్. జనరల్గా నైట్ టైం డ్రైవింగ్ చేసేటప్పుడు మనకు ఎదురుగా వచ్చే వెహికల్స్, ఆ వెహికల్స్ నుంచి వచ్చే లైట్ అనేది మనకు ఫోకస్ అయ్యేలా మనం నైట్ టైం సరిగ్గా చూడలేము. డ్రైవింగ్ చేస్తున్నప్పుడు కొంచెం ఇబ్బందిగా కలుగుతుంది అన్నమాట. ఇలాంటి వారికి యాంటీ రిఫ్లెక్టివ్ గ్లాసెస్ అనేవి అడ్వైస్ చేస్తుంటాము. నెక్స్ట్ వచ్చేసి SP2. SP2 అంటే ఏం లేదండి, SP2 అంటే మనం రొటీన్గా యూజ్ చేసే గ్లాసెస్ కానీ వాటికి కొంచెం పింకిష్, ఆరెంజిష్ ఒక కలర్ లాగా ఉంటుంది ఈ గ్లాసెస్ అనేవి. సో ఎవరికైతే అవుట్డోర్ షూట్కి వెళ్తారో, ఎక్కువగా అవుట్డోర్ అంటే బయటికి ఎక్కువగా వెళ్తుంటారో వారికి ఐస్ అనేవి స్ట్రెయిన్ అవ్వకుండా ఉండటానికి వీరికి మేము SP2 glasses అనేవి అడ్వైస్ చేస్తుంటాము. నెక్స్ట్ వచ్చేసి CR39 అని ఉంటుందండి. CR39 ఇవి మామూలుగా రొటీన్గా యూజ్ చేసే గ్లాసెస్ అనేవి గీతలు పడుతూ ఉంటాయి. సో ఈ CR39 అనేవి వచ్చేసి ఇవి మనకి ఎటువంటి స్క్రాచెస్ అంటే గీతలు అనేవి పడవు. ఇటువంటి గ్లాసెస్ని CR39 అంటాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకు యాంటీ ఫోగింగ్ గ్లాసెస్ అనేవి కూడా ఉంటాయండి. యాంటీ ఫోగింగ్ అంటే ఏం లేదండి, ఎప్పుడైనా వెదర్ చల్లగా ఉన్నప్పుడు మనకి గ్లాసెస్ పైన అంటే మనం ఉపయోగించుకునే గ్లాసెస్ పైన కొద్దిగా మసకగా కనబడుతూ ఉంటుంది. అంటే సరిగ్గా విజన్ అనేది కనబడదు. అలాంటి వారికి యాంటీ ఫాగింగ్ గ్లాసెస్ ఉపయోగించమని అడ్వైస్ చేస్తుంటాము.
సో ఫ్రెండ్స్, ఈ వీడియో కంప్లీట్గా I prescription అనేది మీకు తెలియచేయడం కోసం ఈ వీడియో అనేది చేశానండి. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching అండి. బాయ్.